Hi hello welcome back to M V R channel. Okay, today మన టాపిక్ ఏంటంటే అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితాల్లో చాలా అందమైన జీవితాన్ని కోరుకుంటారు, సంతోషమైన జీవితాన్ని కోరుకుంటారు. ఈ సంతోషమైన జీవితం రావాలి అంటే ఆ, ఊరికే రాదు. కొన్ని మనము ఎప్పుడైతే లైక్ విద్యార్థి దశలోనే కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాలు మనం చేరుకోవాలి అంటే వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అంటే లైక్ చదువుకునేటప్పుడు, నేర్చుకునేటప్పుడు చాలా బాగా నేర్చుకుంటే వాళ్ళు అనుకున్నది సాధించగలరు, ఏమైనా చేయగలరు జీవితంలో. అందమైన జీవితం మనం వెతికితే దొరకదు, కానీ మనం స్వయంగా నిర్మించుకుంటే అది మన సొంతం అవుతుంది. ఓకే, ఇది ఆలోచన విధానం మరియు మన కష్టపడే తత్వాన్ని బట్టి ఉంటుంది. ఒకరు పాజిటివ్గా ఉన్నారనుకోండి, అది పాజిటివ్గా జరుగుతుంది. ఒకరు నెగిటివ్గా ఉన్నారనుకోండి, అది నెగిటివ్గా జరుగుతుంది. నెగిటివ్ అంటే లైక్ ఇది నేను చేస్తానో లేదో, ఇది చేయగలనో లేదో, చేస్తే పాడైపోతుందేమో, నేను చేయలేకపోతానేమో అంటే వాళ్ళు ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచిస్తారో అది నెగిటివ్గా జరుగుతుంది, వాళ్ళు చేయలేకపోతారు. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో ఇది నేను చేయగలను, చేసి తీరుతాను, ఇది నేను రీచ్ అవ్వగలను రీచ్ అవ్వగలను, నేను చేస్తాను అని చెప్తే అది పాజిటివ్గా జరుగుతుంది. అందమైన జీవితం వెతికితే దొరకదు. మన మనం ఏదో ఒక అందమైన జీవితం కోసం వెతుకుతూ ఉంటే అది మనకు దొరకదు. ఎందుకంటే అది మనకు దొరికే విషయం విషయం కాదు, మన సృష్టించాల్సిన విషయం. ఓకే, అంటే ఇది ఎక్కడో మార్కెట్లో కొనుక్కునే వస్తువు కాదు, లేదంటే మనం డబ్బులు పెడితే వచ్చేది కాదు. ఇది నేర్చుకునే తత్వాన్ని బట్టి ఇది మనకి అంటే ఎలా నేర్చుకుంటే, ఎంత కష్టపడితే అంత అంత జీవితం బాగుంటుందని నేను చెప్తాను. ఓకే, అందుకే మన జీవితం అందంగా ఉండాలి అంటే బాగా కష్టపడి చదవాలి, హార్డ్ వర్క్ చేసినప్పుడే అది మనకు సక్సెస్ అవుతుందండి. లైక్ ఒక ఉదాహరణ తీసుకుందాం. సివిల్ సర్వీసెస్ యూపీఎస్సి ఎవరైతే రాస్తున్నారో, Union Public Service Commission, like a civil servant in country level exam conduct చేస్తుందో సెంట్రల్ గవర్నమెంట్, ఇది like a I IAS officers కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ కానీ, ఇది కొంత వాళ్ళు విద్యార్థి దశలోనే వాళ్ళు కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటారు. ఆ లక్ష్యాలు పెట్టుకొని అది సాకారం అవ్వాలి అంటే వాళ్ళకి కొన్ని ఆ, నియమ నిబంధనలు ఏర్పరచుకుంటారు. ఎన్ని అవర్స్ నేను చదవాలి, ఎన్ని అవర్స్ చదివితే నేను సక్సెస్ఫుల్ అవుతాను, సక్సెస్ఫుల్ పర్సన్ అవుతాను, దానిలో గోల్ రీచ్ అవుతానని చెప్పి వాళ్ళు కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నారు. అప్పుడు వాళ్ళు పెట్టుకున్న వాటిని రీచ్ అవ్వడానికి ఎన్ని అవర్స్ చదవాలి అని ఒక ప్లాన్ ఉంటుంది. ఓకే, ఈ ప్లాన్ని వాళ్ళు రీచ్ అయ్యారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ జీవితం అనేది అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందంగా అంటే ఇది స్మార్ట్నెస్ కాదండి. లైక్ అందం is nothing but the financial freedom. The financial freedom అంటే వాళ్ళు ఏదన్నా నా కొనుక్కోవాలి కానీ ఏదన్నా తీసుకోవాలనుకున్నారనుకోండి, ఆలోచించాల్సిన పని లేదు. వాళ్ళు కావాల్సిన అమౌంట్, కావాల్సిన డబ్బు ఉంటే వాళ్ళ జీవితం చాలా అందంగా ఉంటుంది. అందంతో పాటు నాలెడ్జ్. ఓకే, నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ని వాళ్ళు ఎలా అయితే షేర్ చేస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి అమౌంట్ వస్తుంది. ఓకే, ఇది వాళ్ళ జీవితం అందంగా ఉండాలి అంటే కష్టపడి హార్డ్ వర్క్ చేసి నేర్చుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే, మనం ఒక ఉదాహరణ తీసుకుందామండి. ఓకే, ఉదాహరణ ఏంటంటే ఒక శిల్పి. ఓకే, శిల్పి అంటే ఆర్టిస్టు దేవుడిని ఎలా తయారు చేస్తున్నాడు ఒక స్టోన్ అని చెప్పి స్మాల్ స్టోరీ నేను చెప్తాను మీకు. ఆ మనుషుల జీవితం కూడా అలానే ఉంటుందని చెప్పి. లైక్ ఒక ఆర్టిస్ట్, ఒక శిల్పి అనేవాడు ఫారెస్ట్లో వెళ్తున్నాడు. ఫారెస్ట్లో వెళ్తూ వెళ్తూ ఒక స్టోన్ అడిగాడు. ఏమని? నేను నేను కొన్ని వేల కొన్ని లక్షల దెబ్బలు కొడతాను, నువ్వు రెడీగా ఉన్నావా తీసుకోవడానికి అని చెప్పి. ఆ స్టోన్ ఏం చెప్తుందంటే నో అని చెప్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. అలానే ఇంకో స్టోన్ అడుగుతాడు, నో నో అని చెప్తుంటే మిడిల్ ఆఫ్ the ఫారెస్ట్కి వెళ్ళిన తర్వాత ఒక stone yes okay I'm ready అని చెప్పి చెప్తుంది. ఆ స్టోన్కి ఈ శిల్పి అనేవారు కొన్ని లక్షల బీటింగ్స్ దెబ్బలు కొట్టిన తర్వాత ఆ రాయి, ఆ స్టోన్ అనేది ఒక రూపం వస్తుంది. ఓకే, రూపం is nothing but like a idol god. దేవుడు తయారు చేశారు అతను. ఆ దేవుడు తీసుకొని వెళ్ళిన తర్వాత గర్భగుడిలో పెడతారు. ఆ గర్భగుడిలో పెట్టిన తర్వాత ఆ గర్భగుడిలో రోజు పూజలు అందుకుంటున్న ఈ దేవుడు అంటే ఈ శిల్పి అయితే ఏ శిల్పి అయితే తయారు చేశారో ఆ స్టోన్ని, ఆ శిల్పి ఆ తయారు చేసిన తర్వాత గర్భగుడిలో పెట్టిన తర్వాత పూజలు రోజు పూజలు అందుకుంటూ లైక్ ఏ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ తోటి, వివిధ రకాల ఫ్లవర్స్ తోటి కానీ, వివిధ రకాల వంటకాలతోటి కానీ, లైక్ స్వీట్స్ కానీ ఉంచి దేవుడి దగ్గర, దేవుడి పాదాల దగ్గర ఉంచి పూజలు అందుకుంటూ ఉంటారు. అదే ఎవరైతే వద్దని చెప్పారో, లైక్ ఏ స్టార్టింగ్ అప్పుడు ఎప్పుడైతే శిల్పి వెళ్ళారో, నేను ఇలా బీటింగ్ ఇస్తాను, మీరు రెడీ ఉన్నారా తీసుకోవడానికి అని చెప్పి నో అని చెప్పారు. ఆ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి గర్భగుడి ముందు ఆ స్టోన్స్ ఉన్నాయి. అంటే రోజు వచ్చే భక్తులంతా, గుడికి వచ్చే భక్తులంతా, ఆ టెంపుల్కి వచ్చే భక్తులంతా ఆ కొబ్బరికాయలు, కోకోనట్స్ తీసుకెళ్ళి ఆ స్టోన్స్ మీద కొడతారు. అంటే మనిషి జీవితం కూడా అంతే. ఓకే, వాళ్ళు చదువుకునే రోజులలో కష్టపడి చదివితే కానీ వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండలేరు. కష్టపడి చదవలేనప్పుడు వాళ్ళు జీవితం అంతా కష్టపడి ఉంటారు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ఎప్పుడైనా, లైక్ నువ్వు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చాలా హార్డ్ వర్క్ చేసి బాగా కష్టపడి చదువుకున్నావు అనుకో, నీకు లైఫ్ లాంగ్ ఏం కష్టాలు ఉండవు, ద ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ వస్తుంది, the financial free ఉంటావని చెప్పి చెప్తుంటారు. అంటే ఈ స్టోరీని బట్టి మనకు ఏమర్థమైందంటే, చదువుకునే ఏజ్లో కనుక మనం ప్రాపర్గా చదువుకొని హార్డ్ వర్క్ చేసి మన జీవిత లక్ష్యాలు చేరుకున్నట్లయితే మనము మన జీవితం అనేది చాలా అందంగా, అంటే మనకు కావాల్సిన రకంగా ఉంటుందని నేను చెప్తాను. Thank you. Will meet some other video. Please subscribe M V R channel, like and share and comment. Thank you. Thank you very much.